హలో ఫ్రెండ్స్, పరగడుపున ఎటువంటి ఆహారం తీసుకోవాలో చాలామందికి తెలియదు. రాత్రంతా నిద్రపోయిన తర్వాత ఉదయం కాగానే ఏది పడితే అది తింటే ప్రమాదకరమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పరగడుపున మనం ఏ ఏ పదార్థాలు ముఖ్యంగా తినకూడదో తెలుసుకుందాం. అరటిపండు. చాలామంది ఉదయం లేవగానే పరగడుపున అరటిపండు తింటారు. అరటిపండు ఆరోగ్యకరం అయినప్పటికీ పరగడుపున తినడం వల్ల మేలు కన్నా కీడే ఎక్కువగా జరుగుతుంది. అరటిపండులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే న్యూట్రియంట్స్, ఫైటోకెమికల్స్ పుష్కలంగా ఉంటాయి. అనేక ఆరోగ్య ప్రయోజనాలు అరటిపండులో ఎక్కువగానే ఉంటాయి. అయితే పరగడుపున తినే ఆహారంలో అరటిపండు నిషేధించాలి. ఎందుకంటే పరగడుపున అరటిపండు తింటే రక్తంలో మెగ్నీషియం నిల్వలు పెరిగిపోతాయి. మెగ్నీషియం పెరగగానే కాల్షియం నిల్వలు పడిపోయి శరీరం బ్యాలెన్స్ కోల్పోతుంది. రక్తంలో ఈ రెండు సమంగా ఉండాలంటే పరగడుపున అరటిపండు తినకపోవడమే మంచిది. టీ లేదా కాఫీ. ఉదయం లేవగానే టీ లేదా కాఫీ తీసుకోవడం మన ఇళ్లల్లో పరిపాటే. కానీ టీ లేదా కాఫీ తీసుకోవడం వల్ల యాసిడ్స్ ఎక్కువ మోతాదులో విడుదలవుతాయి. జీర్ణాశయం పొర మీద టీ, కాఫీల ప్రభావం ఎక్కువే ఉంటుంది. కాఫీ పరగడుపున అస్సలు తీసుకోకూడదు. దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేకపోగా మరింత నష్టం చేకూరుతుంది. టీ లేదా కాఫీ పరగడుపున తీసుకోవాలనుకునేవారు ఒక గ్లాసుడు మంచినీళ్లు తాగాలి. అప్పుడు మాత్రమే వీటిని సేవించాలి. టమాటా. టమాటా రుచికరమైన వంటకం. కానీ పరగడుపున ఈ ఆహారం తీసుకుంటే హానికరమని అనేక అధ్యయనాల్లో వెల్లడైంది. టమాటాలో ఉండే యాసిడ్స్ కడుపులో ఉండే యాసిడ్స్తో కలిసి కడుపులో ఇన్సాల్యుబుల్ జెల్స్ను విడుదల చేస్తాయి. దీనివల్ల కడుపులో రాళ్లు ఏర్పడతాయి. శీతల పానీయాలు. శీతల పానీయాల్లో కృత్రిమ చక్కెర వినియోగించడం వల్ల ఆరోగ్యానికి తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఖాళీ కడుపుతో శీతల పానీయాలు తీసుకుంటే వాంతులు, వికారం, ఛాతీలో మంట వంటివి ఏర్పడతాయి. కాబట్టి పరగడుపున శీతల పానీయాల జోలికి అస్సలు వెళ్ళకూడదు. మసాలా ఫుడ్స్. పరగడుపున మసాలా ఐటమ్స్ మనం తిన్నట్లయితే మనకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, పరగడుపున ఏ ఏ ఆహార పదార్థాలు తినకూడదో తెలుసుకున్నారుగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. Thank you.